అని ఎవరైతే అంటారో, రామాయని ఎవరైతే వింటారో, ఒక యజ్ఞం చేసినంతటి పుణ్యం అనరా నోటనరా నోటనకున్న చెవులతో విననన్న వినరా. పవిత్రమైనటువంటి రామనామం పివరే రామరసం తాగురా అన్నాడు త్యాగరాజు. మరి తాగు అంటే బీరు కాదు, బ్రాండి కాదు, విస్కీ కాదు, గుడుంబ కాదు, నల్లగల్లు కాదు, తెల్లగల్లు కాదు, నారంజి కాదు, రామరసాన్ని తాగు అన్నాడు.
మరి ఏంటిదో
మరి రామనామం లోపల ఇంత పవిత్రత ఎందుకున్నది? ఈ రామ అంటే రోమరోమానున్న పాపాలు ఎందుకు పోతాయి అంటే, పూర్వం లోపల దశరథ మహారాజుకు సంతాన ప్రాప్తి లేక కుల గురువులైన వశిష్ఠ మహర్షిని అడిగితే, అయ్యా నువ్వు పుత్రకామేష్టి యాగం జరుపు, నీకు సంతాన ప్రాప్తి కలుగుద్దంటే, అప్పుడు పుత్రకామేష్టి యాగం చేస్తే ఆ అగ్నిదేవుడు ఇచ్చినటువంటి పాయసం వలన నలుగురు కుమారులు జన్మించిండ్రు. అప్పుడు వశిష్ఠ మహర్షిని పిలిచి, నా పెద్ద కొడుకు మీరే నామకరణం చెయ్యాలంటే బాగా ఆలోచన పరుడై ఏమని చెప్పిండు? ఓం నమో నారాయణాయ, అది అష్టాక్షరి మంత్రం. అందుకెళ్ళి రానే బీజాక్షరాన్ని తీసిండు. ఓం నమ శివాయ, అది పంచాక్షరి మంత్రం. అందుకెళ్ళి మానే బీజాక్షరం తీసిండు. ఈ రావును రెండు మా రెండు కలిపి సంధించితే రామా అని శబ్దం వచ్చింది. పండితులు గాని, పామరులు గాని, యోగులు గాని, కవులు గాని, కళాకారులు గాని, ఎవరు గాని రామ అన్నంటే రోమ రోమానున్న పాపాలు దొరుకుతాయట. ఎందుకంటే రా అన్నప్పుడు నోరు తెలుసుకుంటది, మా అన్నప్పుడు రెండు పెదాలు గట్టిగా మూసుకుంటాయి. మన లోపల ఉన్నటువంటి అగ్ని బీజము మరి అటువంటి ఒక్క పాపాన్ని దహించి వేస్తది. అందుకే చనిపోయిన వారి పేరు మీద మనం ఇక్కడ ఒక్కొక్కసారి రామరామంటే వారి జీవాత్మ ఒక్కొక్క మెట్టెక్కి స్వర్గం చేరుకుంటదట. మరి లస్వయ్య పటేల్ గారి జీవాత్మ స్వర్గం చేరిందని ఈ కథా కాలక్షేపం చేపిస్తున్నారు. ఎక్కడనైతే రామనామం జరుగుద్దో ఆంజనేయ స్వామి అంతటి వాడు అక్కడికి వచ్చి మరి నా పాపకారి పాదాలు మరెటన్న గదిలిపోతాయేమో అని కాళ్లకు ఉక్కు సంకల్లేసుకొని శ్రద్ధతోని ఆలకించి విన్నాడట. అందుకే అంజన్నం తెలిసి ఏ పని మొదలు పెట్టిన ఆటంకం లేకుండా జరుగుద్ది. నేను ఒక్కసారి కొండగట్టు అంజన్న కన్నప్పుడు మీరు జయనుండ్రి బిడ్డ. జై బోలో రామ భక్త హనుమానికి, రాజా రామచంద్ర భగవానికి, మన గురువు మిద్దె రామన్నకి. గుండముల తానాలు రా రమంజన్న, నీ గుళ్ళ పూజలు రా రమంజన్న, మడుగుల్ల తానాలు రా రమంజన్న, మండపాల పూజలు రా రమంజన్న.
జగిత్యాల జిల్లాలోన రవంజన్న మల్యాల మండలం అందో రవంజన్న.
జగిత్యాల జిల్లాలోన రవంజన్న మల్యాల మండలం రవంజన్న.
బుచ్చంపేట గ్రామంలోన రవంజన్న కోరుకున్న కొండగట్టు రవంజన్న.
ముచ్చంపేట గ్రామంలోన రవంజన్న కోరుకున్న కొండగట్టు రవంజన్న.
కొండగట్టు గుట్ట మీద రవంజన్న కొలువాయి ఉన్నావయ్యో రవంజన్న.
కొండగట్టు గుట్ట మీద రవంజన్న కొలువాయి ఉన్నావయ్యా రవంజన్న.
ఆ కొండల్లో ఏముందయ్యా రవంజన్న, కొండ దిగి రావేమయ్యో రవంజన్న.
కొండల్లో ఏముందయ్యా రవంజన్న, కొండ దిగి రావేమయ్యా రవంజన్న.
అరే గుండముల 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 తానాలురా రవంజన్న, నీ గుళ్ళ పూజాలురా రవంజన్న.
గుండముల తానాలు రా రవంజన్న, నీ గొల్లె పూజలు రా రవంజన్న.
నువ్వు రాములకు బంటువయ్యా రవంజన్న, రాజ్యాన దేవుడవయ్యో రవంజన్న.
రాములకు వంటవయ్యా రవంజన్న, రాజాన దేవుడవయ్యా రవంజన్న.
నువ్వు సీతమ్మ దూతవయ్యా రవంజన్న, చిత్రమైన బంటువయ్యో రవంజన్న.
సీతమ్మ దూతవయ్యా రవంజన్న, చిత్రమైన బంటువయ్యా రవంజన్న.
నీ రోమ రోమాన రవంజన్న, శ్రీరామ నామమురా రవంజన్న.
నీరామ రోమాండరా రవంజన్న, శ్రీరామ నామమురా రవంజన్న.
అరే గుండముల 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 తానాలురా రవంజన్న, నీ గుళ్ళ పూజాలురా రవంజన్న.
గుండముల తానాలు రా రవంజన్న, నీ గొల్లె పూజలు రా రవంజన్న.
నువ్వు రామగిరి కిలా మీద రవంజన్న, రౌతువై వెలిసినవయ్యా రవంజన్న.
రామగిరి కిల్లా మీద రవంజన్న, రౌతువై వెలిసినవయ్యా రవంజన్న.
అగో నీ చుట్టూ కోతులయ్యా రవంజన్న, నీ ముందు భక్తులయ్యో రవంజన్న.
నీ చుట్టూ కోతులయ్యా రవంజన్న, నీ ముందు భక్తులయ్యా రవంజన్న.
నీకు మూడు తీర నూనెలతోని రవంజన్న, నీ ముందు దీపాలయ్యా రవంజన్న.
మూర్తిలో నూనెలతోటి రవంజన్న, నీ ముందు దీపాలయ్యా రవంజన్న.
ఆ దీపాల వెలుగులోన రవంజన్న పాపాలు అపారవా రవంజన్న.
దీపాల వెలుగులోన రవంజన్న, పాపాలు అపారరా రవంజన్న.
అరే గుండముల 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 తానాలురా రవంజన్న, నీ గుళ్ళ పూజాలురా రవంజన్న.
గుండముల తానాలు రా రవంజన్న, నీ గొల్లె పూజలు రా రవంజన్న.
జై బోలో రామ భక్త హనుమానికి. హరి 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 బ్రహ్మాండమా ద్రోక సంచారి మద్దులు మారెందు మానేడి గడ్డ మరవన్న తల్లి విధి చెప్పిన వాడ వీరానమందు బుద్ధి చెప్పిందారా భూలోకమాత పార్వతి నీకు 10,000 దండవే ఓ రామ రామ. స్వామి ఆదేవి దండ
మా యాదవ దండ పూజ దండమా,
అమ్మ ఆదేవి దండ తల్లి భూదేవి దండ.
మా యాదవ దండమ తల్లి పూజ దండమా.
అయ్య లోకల శంకర నీకల దండ
ఇక లోకల శంకర నీకల దండమా,
అమ్మరు పార్వతి 10,000 దండ.
ఇక అమ్మరు పర్వాతి పదివేల దండమా.
అగ మమ్ముల కన్నా మా తల్లికి దండ,
ఇక మమ్మల కన్నా మా తల్లికి దండమా,
మమ్ముల కన్నా మా తండ్రికి దండ.
మమ్మల్ని అన్న మా తండ్రికి దండమా.
మాకు విద్యలు చెప్పిన మా గురువుకు దండము.
విద్యలు చెప్పిన మా గురువు దండమా.
ఆ మిద్దె రామన్నకు 10,000 దండము.
మిద్దె రామన్నకు పదివేల దండమా.
ఆ ఏగ కంజేరా నీ కళ్ళ దండము.
ఏగడి కంజేరా నీకల దండమా.
మొగడి తలమా నీ కళ్ళ దండము.
మొగడి తలమా నీకల దండమా.
ఇక నమరకనాదా ఓ దండిగ దండము.
మొరకనాథమా దండిగ దండమా.
నమరకనాదా ఓ దండిగ దండము.
మొరకనాథమా దండిగ దండమా.
కాలుకు కట్టిన రవ్వ గజ్జకు దండము.
కాలు కట్టిన రవ్వ గజ్జకు దండమా.
చెరపల్లె ఇక ఆలకించదాటారా చెప్పవయ్య తాతారా ఎన్ని తప్పులున్నా కానీ మన్నించి పోవాలయ్యా. మాకు తల్లులున్నారవ్వా, మాకు తండ్రులున్నారయ్యా. గొల్లవన్నీ కాదు రాజా, కాలు గజ్జ కట్టాలేదో, కథనమందు దొరకాలేదో, ఏము నెరవలేదు రాజా, ఎట్టి వెళ్ళి ఉన్నావు రాజా. హే రాఘవ రామ
రామ రామ సీతారామ రామ రామ రామ
రామ రామ సీతారామ రామ రామ రామ
రామ రామ సీతారామ రామ రామ రామ
రాఘవ మేలక రామ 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 రామ.
రామ మేలక రామ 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 ఎవరేల పట్టణ వారు ఏలుతున్నారు.
ఎవ్వలేల పట్టమే వారి ఏలుతున్నారు. శంకరుడు ఏలరా గుణవంతుల కోటరా, పార్వతి ఏలరా పంచనాథ ఏలరా, ఇక అక్కెమ్మాని ఏలరా అయ్యల్లారి పట్టము సరంగూడు ఏలరా చల్లని ఎములాడరా, అగో నరియంద్ర ఏలరా గజన పెళ్లిరా.
శంకరుడు ఏలరా కోటరా అక్కమాన ఏలరా అయ్యలాది పట్టమా సరంగుడు ఏలరా చల్లని హేమలాడరా నరేంద్రుడు ఏలరా గజనాల పెళ్ళిరా.
ఆ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ.
అయ్యరామ రాడవేరి ఓ నాయనా,
రాజనమ్మ రాడవేరి ఓ నాయనా,
చెల్లు వెండి కొండ పైడి కొండ ఓ నాయనా,
ఎండికొండ పైకొండ ఓ నాయనా,
మమ్మలేలవాడ శంకరుడా ఓ నాయనా,
మమ్మలేవాడ చక్కరోడా ఓ నాయనా,
నీకు 10,000 వందనాలే ఓ నాయనా.
నీకు 10,000 వందనాలే ఓ నాయనా.
అగో అమ్మవారు పార్వతి ఓ దేవత,
ఇక అమ్మవారు పార్వతి ఓ దేవత,
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
అమ్మ ఏడుకమ్మ పూల తల్లి ఓ దేవత,
ఏడుకమ్మ కుల తల్లి ఓ దేవత,
ఆ ఎవరవాడ బతిపోసు ఓ దేవత,
ఎవలవాడ పత్తిపోసు ఓ దేవత,
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
ఆ దండినమ్మ ధర్మపూరి ఓ నాయనా,
దండనమ్మ ధర్మపూరి ఓ నాయనా,
గా ధర్మపూరి ఏరవాడ ఓ నాయనా,
ఇక ధర్మపూరి ఎలవాడ ఓ నాయనా,
స్వామి నరసింహ దండమయ్యా ఓ నాయనా,
స్వామి నరసింహ దండవయ్యా ఓ నాయనా,
ఇక కొండగట్టు హనుమంతు ఓ దేవుడా,
కొండగట్టు అన్నమల్ల ఓ దేవుడా,
నీకు 10,000 వందనాలు ఓ దేవుడా.
నీకు 10,000 వందనాలే ఓ దేవుడా.
ఆ కోరవెల్లి మల్లయ్య ఓ దేవుడా,
కోరవెల్లి మల్లయ్య ఓ దేవుడా,
నీకు 10,000 వందనాలు ఓ దేవుడా.
నీకు 10,000 వందనాలే ఓ దేవుడా.
ఈ ఊరు కాశ ఊరబోసు ఓ దేవత,
ఈ ఊరు కాసు ఊరవోసు ఓ దేవత,
నీకు 10,000 వందనాలు ఓ దేవత.
నీకు 10,000 ఓ దేవత.
ఈ ఊళ్ళో ఉన్న పెద్దలారా ఓ నాయనా,
ఈ ఊళ్ళో ఉన్న పెద్దలాలా ఓ నాయనా,
మీకు 10,000 వందనాలు ఓ నాయనా.
మీకు 10,000 వందనాలు ఓ నాయనా.
ఆ కూసున్న తల్లులారా అవలారా,
కూర్చున్న తల్లులాలా ఎవలాలా,
మీకు 10,000 వందనాలు అవలారా.
మీకు 10,000 వందనాలు ఎవలాలా.
నాయనా, ఎవరేరే పట్టవనంగా వాళ్ళేలుతున్నారు. ఆగో శివుడు ఏలేది శివనందుల కోట, పార్వతమ్మ ఏలేది పంచాదిగిరులే. ఓ రామ రామ.
రామ.
ఆడిబిడ్డ అపురూప సుందరి కథ, ఆడిబిడ్డ అపురూప సుందరి కథ. రామ రామనే రామ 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 రామ,
రామ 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 రామ
ఇక రామ రామనే రామ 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 రామ.
రామ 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 రామ.
అయ్యో రాజుల అమ్మవై రాజాదేవి రామ రామ. ఎండి కొండరా పగిడి కొండ రామ ఓ రామో,
రామ.
ఎండి కొండ పగిడి కొండ ఏలవాడు లోకాల శంకరుడు గరళ కంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడు. అగో దండివాడు శంకరుడు రామ రామ.
దండివాడుగా శంకరుడు రామ రామ.
ఇక శంకరుని రబారి ఉన్నదో రామ ఓ రామ.
శంకరుని భార్య ఉన్నదో రామ రామ.
అమ్మవారిగా పార్వదేవి రామ ఓ రామ.
అమ్మవారిగా పార్వతీదేవి రామ రామ.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు వాడ పరాశక్తి భ్రమరాంబిక శాంభవి భవాని భక్త చింతామణి. అగో ఆదిశక్తి అమ్మవారు రామ రామ. పార్వతి పార్వతి పరమేశ్వరుణ్ణి కళ్యాణం ఆడింది. పార్వతమ్మ పంచాది గిరులల్లా ఉన్నది. మరి పార్వతిని మించిన మాత లేదు అంటారు, శంకరుణ్ణి మించిన దాత లేడు. పార్వతిని మించిన మాత లేదు అంటారు, శంకరుణ్ణి మించిన దాత లేడు అంటారు. పార్వతీ పరమేశ్వర భక్తులు భూలోక నగరములో అనేకులున్నారు. అందులోపల అవలాల కలాల అవలాల కలాల అరచిత.